సంగారెడ్డి చుట్టుపక్కల ఉన్న చెరువులను అభివృద్ధి చేయడానికి తెలంగాణ ప్రభుత్వం చర్యలు చేపట్టింది. ఇందుకోసం 2500 కోట్లు నిధులు మంజూరు కానున్నాయి. హెచ్ఎండిఏ పరిధిలోని 15 చెరువులను బైక్పై 30 కిలోమీటర్ల మేర పర్యటిస్తూ పరిశీలించారు. మాజీ ఎమ్మెల్యే జగ్గారెడ్డి దంపతులు 15 చెరువులను పరిశీలించి సుందరీకరణకు తగు సూచనలు ఇచ్చారు. ప్రతి చెరువు వద్ద walking track, necklace road, boating, పార్కులతో పాటు బతుకమ్మ, వినాయక నిమజ్జనం ఘాట్లను నిర్మించాలని ఆయన సూచించారు. త్వరలోనే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈ ప్రాజెక్టులకు శంకుస్థాపన చేస్తారని జగ్గారెడ్డి తెలిపారు. ఈ ప్రాజెక్టు పూర్తయితే సంగారెడ్డి పట్టణం పర్యాటక, సాంస్కృతిక, ఆధ్యాత్మిక కేంద్రంగా రూపుదిద్దుకునే అవకాశం ఉందని అధికారులు భావిస్తున్నారు.
ఇక్కడి నుంచి నాకు
ఇది వర్షం వాటర్ ఒకటి ఇక్కడ మీ ఇళ్ళ పడ్డ వర్షం వాటర్ 8, 9 దీనికి వచ్చి ఈత కొడుతుంది. పొద్దున 11, 10 గంటలకు వస్తే ఆ 4 గంటల వరకు బస్ పిచ్చి అంటే రామజీరాయుడు కాలనీ వస్తుంది. ఈ రెండు కుంటలు డెవలప్ సందర్భం అది. ఇప్పుడేమో ఇది సందర్భం వస్తుంది. బసవేశ్వర నగర్ కట్టకొమ్ము అని అంటారు. ఈ చెరువు దూదుబాయి చెరువు అంటారు. ఈ దూదుబాయి చెరువు ఎన్ని ఎకరాలు చెరువు ఉంది? ఎఫ్టిఎల్ మొత్తం చెరువు ఎఫ్టిఎల్ కలిపి 67 ఎకరాల భూమి. ఈ చెరువులో నీళ్లు ఎప్పటికీ, దూదుబాయి చెరువులో నీళ్లు ఎప్పటికీ ఉంటాయి. కాలక్రమంలో ఒక 40 ఏళ్లలో కొంత ఎల్బీ నగర్, భగత్ సింగ్ నగర్ అని కొంత పేదవాళ్లకు ఆ రోజులలో కమ్యూనిస్టు నారాయణ రెడ్డి సాబ్ ఉండే, వారి పుణ్యమాని చాలా మంది పేదవాళ్లకు ఇక్కడ ఇళ్ల జాగాలు కబ్జా ఇవ్వడం జరిగింది. గుడిసెలు వేసుకున్నారు, కట్టుకున్నారు, సంపాదించుకున్నారు, ఇల్లు కట్టుకున్నారు. ఆ ఘట్టం అయిపోయింది. అది ఆ ఇల్లు కట్టుకున్నారు. ఇక అధికారికంగా మీరు ఏం చేయలేకపోయినా డి గారు, మనం ఈ దూదుబాయి చెరువులో ఎవరైతే ఇల్లు అది ఎఫ్టీఎల్లో ఇల్లు కట్టుకున్నారో ఆ చెరువుల జోలికి మనం పోయేది లేదు. నంబర్ 1. అవన్నీ ఇప్పుడు వర్షాలు పడుతూనే ఉంటాయి, ఇంట్లో నీళ్ళు వస్తూనే ఉంటాయి. ఈ నీళ్ళు కూడా చాలా వాళ్ళు అటు ఎఫ్టీఎల్లో ఉన్నారు కానీ వాళ్ళకి నీళ్ళు కూడా వస్తుంటాయి. కాబట్టి సేమ్ ఇప్పుడు మనం ప్రతి చెరువు కట్ట ఏమనుకుంటున్నాము, 25 మీటర్ల, ఇది ఎంత పొడవు, ఎంత కిలోమీటర్న్నర.
కిలోమీటర్న్నర ఉంది సార్. కిలోమీటర్.
బసవేశ్వర కట్టకొమ్మ నుంచి కట్ట మొదలైతే ఇది ఎక్కడ దిగుతుంది అంటే కల్పగూరు దగ్గర దిగుతుంది. పాతకాలం 40 ఏళ్ళ కిందట కల్పగూరు కానీ మంజీరా డ్యామ్ కానీ అక్కడ ఉన్న ఇరిగిపల్లి కానీ ఆ ఊరు ఈ ఊరు, మేము కల్పగూరు వాళ్ళు. ఈ ప్రాంతంలో సంగారెడ్డి టౌన్ లో పాల అమ్మకానికి ఇక్కడ వాళ్ళు వచ్చేటోళ్ళు. కాలక్రమంలో రాను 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 అన్ని మారిపోయినాయి. కాబట్టి ఈ కట్టని సేమ్ మళ్ళా మనము ఈ కిలోమీటర్ కట్ట దూదుబాయి చెరువు కట్టని 25 మీటర్లు ఇక్కడ కూడా బతుకమ్మలాడనికి ఆడల వాళ్ళకు, ఈడ కూడా వినాయక గణేష్ మండపాలు నిమజ్జనం చేసుకోవడానికి ఈడ సేమ్ ప్రతి చెరువు ఎట్లా తీసుకుంటున్నాం సేమ్ అంతేగా. బెస్తోళ్లకు చేపలు పట్టుకోనికి, సాకలోళ్ళకు ఒకటి కట్టబెడల్పు, పార్కులు ఈర్కులు ఏమేమి రావాలి అన్ని, బోటింగ్ గీటింగ్ అంతా రావాలి, డీసీలు రావాలి. ప్రధానంగా మనం చుట్టూ కట్టేయాలి నెక్లెస్ రోడ్, ఇక చుట్టూ ఇక అంత రావాలి. ఈడ కూడా అదే, ఇక ఆ నీళ్లకు ఈ నీళ్ళు అటు పోవద్దు, ఆ మోరు నీళ్ళు ఇటు రావద్దు, వాళ్ళకి వేరే దారిగా. వర్షం నీళ్ళు ఎక్కడి నుంచి అయితే వస్తాయో అది ఒక్కటే మీరు పెడతారు కెనాల్, చిన్న కెనాల్, ఇక్కడ నీళ్ళు వస్తాయి, దాని ఒక్కటి మీరు డెవలప్ చేస్తారు. భవిష్యత్తులో LB Nagar, Bhagat Singh Nagar part of ఇదేమో పక్క పిచ్చకుంట్ల బస్తుంది, మాధవనగర్ అంటారు. ఇప్పుడు దీనికి ఆనుకొని పిచ్చకుంటలు ఉంటారు. ఆ గుడిసెలు ఉన్నాయి కదా, వాళ్ళ ఇండ్లు అట్లే ఉంటాయి. వాళ్ళు ఇప్పటి నుంచి లేరు వాళ్ళు. ఇక చెరువు పుట్టక ముందు నుంచి ఉన్నారు. చెరువేశ్వర నగర్ కట్టకొమ్ము అని అంటారు. ఈ చెరువు దూదుబాయి చెరువు అంటారు దీన్ని.